అమావాస్య సందర్భంగా శ్రీశైల క్షేత్ర పాలకుడు శ్రీ బయలు వీరభద్ర స్వామికి విశేష పూజలు, పరోక్ష సేవ నిర్వహించారు. ఈ పరోక్ష సేవలో వీరభద్ర స్వామికి పూజలు నిర్వహించేందుకు దేవస్థానం భక్తులకు వెసులుబాటు కల్పించింది. ఈ సేవలకు అనూహ్య స్పందన వస్తోంది. వివిధ రాష్ట్రాలతో పాటు విదేశీ భక్తులు కూడా ఇందులో పాల్గొన్నారు. పూజాధికారాలు నిర్విఘ్నంగా జరిగేందుకు ముందుగా మహాగణపతి పూజను జరిపించి వీరభద్ర స్వామికి పంచామృతాలతోనూ బిల్వదళం, కుంకుమోదకం, హరిద్రోదకం, గంగోదకం, పుష్పోదకం, శుద్ధ జలాలతో అభిషేకం నిర్వహించారు.
ఓం నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజకర్ణాయ నమః నమః, ఓం వ్యాధినః వ్యాధినీనాం పతయే నమో నమః కకుభాయ నిషంగినే భ్యశ్చవో నమో నమః ఆయచ్చభ్యో విసృజభ్యశ్చవో నమో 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 నమః స్వబద్ధో జాగ్రద్భ్యశ్చవో నమో నమః తిష్టభ్యో తావద్భ్యశ్చవో నమో నమః పతయే నమః నమః సహమానాయ వ్యాధినః వ్యాధినీనాం పతయే నమో నమః కకుభాయ నిషంగినే భ్యశ్చవో నమో నమః ఆయచ్చభ్యో విసృజభ్యశ్చవో నమో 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 నమః స్వబద్ధో జాగ్రద్భ్యశ్చవో నమో నమః తిష్టభ్యో తావద్భ్యశ్చవో నమో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం తదా పాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః.